Hello, good morning అండి. Welcome back to our channel. ముందుగా మీ అందరికీ రధ సప్తమి శుభాకాంక్షలు. ఈరోజు నేను మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయి, మనకి పూజలు అంటే చీకటితో చేసుకోవాలి కదా, ఈ రధ సప్తమి అడ్వాంటేజ్ ఏంటంటే కొంచెం సూర్యుడు వచ్చిన తర్వాత చేసుకోవచ్చు. నేను పరమాన్నం చేయడానికి బెల్లం కోరుతున్నాను అనమాట. ముందు రోజు తెప్పించాను. సో లేదంటే ముందుగానే నేను ఇలా క్రష్ చేసేసి ఒక డబ్బాలో వేసుకుని ఉంచుకుంటాను. సో పాసిబిలిటీ లేదనమాట ముందు రోజే రావడం వల్ల. సో సూర్యుడు బగబగామంటూ వచ్చేసాడు. ఇంకా మనం ప్రసాదం చేయడం ఆలస్యం, పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. సో ముందు ఒక స్టీల్ బౌల్ తీసుకున్నాను. యాక్చువల్గా నాకు ప్రసాదం చేసే ఇత్తడి గిన్నె ఉండేది, అది ఎక్కడ పెట్టేశానో మొన్న సంక్రాంతికి అన్నీ క్లీన్ చేస్తాం కదా, ఆ క్లీనింగ్ సెక్షన్లో ఏం జరిగిందంటే అన్నీ ప్యాక్ చేస్తాం, అనవసరమైనవి అన్నీ కూడాను అందులోకి వెళ్ళిపోయిందో ఏంటో. ఇది కొత్తదన్నమాట. సో ఇది అందుబాటులో ఉందని చెప్పేసి ఇలా నేను ఇది పసుపు రాసి బొట్లు పెట్టి స్టవ్ అది క్లీన్ చేస్తాను. ఈ స్టవ్ క్లీనింగ్ ఏంటంటే నాకు నిద్ర పట్టగా మిడ్ నైట్ లేచి ఫ్లోర్ క్లీనింగ్, గిన్నెలు కడిగేసి స్టవ్ కడిగేసి ముగ్గులే పెట్టేసి ఉంచాను అనమాట. నాకు లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చేయడం కుదరట్లేదు. సో ఇయర్ కూడా చేయగలనా లేదా అనుకున్నాను. దేవుడి దయ వల్ల కుదిరింది. చెరుకు గడతో ప్రసాదం చేయాలని చాలామంది చెప్తున్నారు. సో నాకు లాస్ట్ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే నాకు కుదరలేదు, అంటే దొరకలేదు అనమాట. అప్పటికప్పుడు అనుకోవడం కుదరకపోవడం. సో ఇయర్ అయితే చక్కగా చెరుకు గడ కూడా మనకి దొరికింది. దాంతో చేయడం వల్ల ఏంటంటే దాంట్లో ఉండే తీపిదనం అంతా కూడా పరమాన్నంలోకి వెళ్ళి మరింత టేస్టీగా తయారవుతుందంట. సూర్య భగవానుడికి చెరుకు గడతో చేసిన ప్రసాదం అంటే చాలా ఇష్టము అని నేను చాలా అదే రీల్స్ చూస్తూ ఉంటాం కదా, రీల్స్లో విన్నాను అనమాట. చాగంటి కోటేశ్వరరావు కానివ్వండి, పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, సో అలా విన్నాను అనమాట. సో ఇలా చెరుకు గడతోనే తిప్పాను మొత్తం అంతా కూడా. ఆ చెరుకు గడ అందులో ఉంచేసి ఉడికించడం వల్ల అందులో ఉన్న తీపంతా కూడా పరమాన్నంలోకి చేరుతుంది అనమాట. యాక్చువల్గా అయితే టూ ఇయర్స్ బ్యాక్ పైనే భోగి పొడుకులతో పొయ్యి పెట్టి పరమాన్నం డైరెక్ట్ సూర్యభగవానుడికే చేయాలని చెప్పేసి చేసాం. చాలా కష్టాలు పడ్డామన్నమాట. ఆ గాలికేమో పొయ్యి ఆరిపోతూ ఉంటుంది, వెలగదు, ఆ పిడకలు సరిపోవు, ఈ పరమాన్నం ఉడకదు. సో అది పక్కన పెడితే నేను పూజ సామాగ్రి అంతా తీసుకొని పైకి వచ్చేసాను. సూర్యభగవానుడు ఫోటో కానీ ప్రతిమ కానీ నాకు లేదు. సో ఏం చేశానంటే ఇంకా ప్రత్యక్ష భగవానుడు నువ్వే ఉన్నావు కదా స్వామి అని చెప్పేసి రథం వేసి రథం మధ్యలో ఇలాగా సూర్యుడు బొమ్మ వేసాను అనమాట ముగ్గుతోటి. సో ఆయనకే అక్కడ ఇంకా పూజ చేద్దామని పీట అది ఏం పెట్టలేదు, నీళ్లు చిమ్మి పసుపు నీళ్ళు చిమ్మి ఇలా రథం వేశాను. రథం అప్పటికప్పుడు డిజైన్ చేసుకున్నాను అనమాట, కంగారు కంగారుగా పెట్టాను. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో చేయండి.
ఇక్కడ నేను జిల్లేడాకులు తీసుకున్నాను. జిల్లేడాకు మీద ముందు పసుపు వినాయకుడిని పసుపుతో రెడీ చేసి రథం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను చిక్కుడుకాయలతో. లాస్ట్ ఇయర్ కంటే రథం చాలా బాగా వచ్చేస్తుందేమో అనుకున్నాను, రాలేదు. సో వీడియో నేను అక్కడ కెమెరా సెట్ చేసి వెళ్ళి కూర్చుని పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. జిల్లేడాకులో పసుపు వినాయకుడిని పెట్టేసుకొని ముందు వినాయకుడికి దీపం వెలిగించుకొని నెక్స్ట్ surya bagavanudi puja అనేది స్టార్ట్ చేశాను అనమాట. ముందు రోజే జిల్లేడాకులు, జిల్లేడు పువ్వులు, చిక్కుడుకాయలు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, మొత్తం చామంతి పువ్వులు కావాల్సినవన్నీ మా వారికి లిస్ట్ అవుట్ చేసి ఇచ్చేసాను. ఆయన తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చేసరికి నాకు సగం నిద్ర అయిపోయిందనమాట. సో మార్నింగ్ చూసుకున్నాను ఇవన్నీ ఎలా వచ్చాయి, అన్నీ వచ్చాయా లేదా అని. సూర్యుడిది ప్రతిమ కూడా చెప్పాను, మిస్ అయ్యారనమాట. సో నెక్స్ట్ డే మనకి మంగళవారం కాబట్టి మాకు తణుకులో షాప్స్ ఉండవు. సో పాసిబిలిటీ లేదు, దొరకదు, ఇంకా కష్టం, ఇంకా ఏం చేయలేం కదా. ఎలాగో పైన మనం సూర్యుడు కిందే కూర్చున్నాం కాబట్టి ఇంకా ఆయనకే డైరెక్ట్ ప్రసాదం కింద చూపించేసాను అనమాట. అప్పుడు లాస్ట్ ఇయర్ మేము చే టూ త్రీ ఇయర్స్ బ్యాక్ నేను చేసినప్పుడు అయితే మా పిల్లలు కూడా ఉన్నారు. అసలు ఎంత హెల్ప్ చేశారంటే నేను రథసప్తమి వచ్చినప్పుడల్లా నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది. అట్ట ముక్కలతో విసురుతూ ఆ మంటని ఫైర్ పుట్టించి ప్రసాదం రెడీ అయ్యేదాకా వాళ్ళు పడిన కష్టాలు అన్నీ ఇన్ని కాదు. నాకు ఎవ్రీ రథసప్తమికి అదే గుర్తొస్తూ ఉంటుంది అనమాట. పైన ఇటుకలతో పొయ్యి పెట్టి నెక్స్ట్ ఇయర్ ఇంకా పకడ్బందీగా చేయాలి అని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం అనమాట. చూడాలి దేవుడి అనుగ్రహం ఎలా ఉంటుందో. అబ్బా చక్కగా కనిపిస్తున్నాడు కదా, మీకు ఎలా కనిపిస్తున్నారో ఏమో కానీ సూర్యుడుతో ముగ్గుతో సూర్యుడిని వేసింది మాత్రం ముగ్గు చాలా బాగా కనిపిస్తుంది కదా. సో హడావిడిగా యాక్చువల్గా అయితే డ్రెస్ వేసుకుందాం అనుకున్నాను. సర్లే ఎప్పుడూ డ్రెస్సులు వేస్తున్నాం కదా, పూజ కదా, కొంచెం ట్రెడిషనల్ ఉంటుందని చెప్పేసి ఇంకా శారీ కట్టుకున్నాను. చేసిన ప్రసాదం కొంచెం ముందు నేను రోజు డైలీ శివ అభిషేకం చేస్తాం కాబట్టి శివుడికి తీసేసిన తర్వాత ఇంకా పైకి తీసుకొచ్చేసాను మొత్తం ప్రసాదం కూడాను. ఏమేం పెట్టానంటే రేగుపళ్ళు, చిక్కుడుకాయలు, అరటిపళ్ళు, సూర్యుడికి చాలా బాగా ఇష్టం అంట జిల్లేడు పువ్వులు అన్నీ కలిపి ఒక ఇత్తడి పళ్ళెంలో ప్రసాదంగా పెట్టానన్నమాట. అనుకున్న దానికంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగానే కుదిరింది. యాక్చువల్గా నేను చేయగలనా లేదా అనుకున్నాను, ఇయర్ కూడా దెబ్బడిపోద్దేమో అనుకున్నాను, కానీ దేవుడి దయ అంతా బాగానే జరిగింది. సైడ్ నాయిస్ ఉంటే ఏమీ అనుకోకండి, ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుందనమాట, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. సో పువ్వులు కూడా తీసుకొచ్చారు. నేను రోజు పూజ చేసుకుంటాను కాబట్టి కొన్ని పువ్వులు ఉంటాయి, వాటితో చేశాను. నేను తెచ్చిన పువ్వులేమో ఫ్రిడ్జ్లో పెట్టారు, సో అవి నేను మర్చిపోయాను అనమాట. So finally గణపతి స్వామికి, సూర్యుడికి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మనకి అడ్వాంటేజ్ ఏంటంటే అన్ని పూజలు చీకటితో చేస్తాం కాబట్టి ఈ సూర్యుడు భగవానికి మనకి సూర్యుడు వచ్చాకే చేయాలి కాబట్టి కొంచెం టైం తీసుకోవచ్చు. పన్నెండులోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. సో ఏం చేశానంటే పిల్లలకి ఎలాగో లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పెట్టాలి, వంట కూడా కంప్లీట్ చేసేసుకొని పప్పు మామిడికాయ చేశాను. అండ్ రైస్ పెట్టేసి మొత్తం ఇంట్లో పనులన్నీ కిందకు వచ్చేసరికి పని ఏమీ లేకుండా చక్కగా పని మొత్తం కంప్లీట్ చేసేసుకొని చక్కగా పూజ అయితే పైన చేసుకున్నాను అనమాట. కింద వంట పూర్తిగా చేసేసుకొని అందరికీ బ్రేక్ఫాస్ట్ అది ఇచ్చేసి నా పూజ కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ పదకొండు అయ్యింది. ఈలోపు మనకి తణుకులో సూర్యాలయం ఇదిలో మనకి సూర్యుడికి చాలా మంచిగా పూజలు అవి చేస్తారు. ఈరోజు చాలా అసలు రద్దీ అంటే ఎలా ఉంటుందంటే ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎలా పడితే అలా ఉంటుంది. నేను ఆల్రెడీ నేను షార్ట్స్లో పెట్టాను, మీరు చూడండి కావాలనుకుంటే. వెళ్ళాం కానీ ఏం భయం వేసింది ఆ లైన్లో నుంచోడానికి. పైనుంచి ఎండ, కింద నుంచి లైను, అబ్బబ్బబ్బా ఏమనిపించింది అంటే ఫస్ట్ టైము ఈరోజు మాత్రం సమ్మర్ ఫీలింగ్ అనేది వచ్చేసింది అనమాట. నిజంగా ఎండలోంచి ఇంటికి వచ్చేసరికి అబ్బా కొంపలో పడిపోయాంరా దేవుడా అనిపించేసింది. అంత వేడిగా ఉంది బయట ఈరోజు. ఫస్ట్ డేనే మనకి ఎండ అనేది చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉందన్నమాట. అంత హారబుల్ అనిపించింది. అక్కడి నుంచి భోజనం చేసి ఇంటికి వచ్చేసరికి అసలు దేవుడి మధ్యలోనే కనిపించాడు అనమాట, అలా అనిపించింది. సో ఫైనల్గా నా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. మా పక్కన పోర్షన్ వాళ్ళు కూడా పైనే చేసుకున్నారు, ఆ ముగ్గులు అవి కనిపిస్తున్నాయి కదా. సో ఇద్దరు మేము పక్కనే చేసుకున్నాం అనమాట, అటు ఆవిడే ఇటు నేను. ఇదండి సంగతి. పూజ అయితే చక్కగా సక్సెస్ఫుల్గా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. మీరు ఎలా చేసుకున్నారు పూజ అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే పూజ అనేది ఇలా చేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా హారతి ఇచ్చేసి పూజ అనేది ముగించేశాను. యాక్చువల్గా ఆదిత్య హృదయం చదువుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు, అసలు ఎండలో ఉండలేకపోతున్నాను అనమాట. తలస్నానం ఒకటి చేసామేమో, ఆ ఎండకి వేడిచ్చేసి అసలు కిందకి రాగానే ఇక్కడ పూజ కంప్లీట్ అయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను అనమాట. అక్కడ ఒక పావు గంట పట్టింది పూజ చేయడానికి. ఏదైనా అండి పొద్దున్నే అయిపోతే పూజ మనకి అంత అనిపించదు, అంత నీరసం అనిపించదు అనమాట. మనమేమో టైంకి బ్రేక్ఫాస్ట్, టైంకి భోజనం పడిపోయే వాళ్ళు పూజలు అవి చేయాలంటే కొంచెం కష్టమే. అయినా నాకు ఇంట్రెస్ట్గానే చేస్తాను, నాకు చాలా ఇష్టం ఇలా చేయాలి అంటే. దేవుడికి మంచిగా నిండుగా పూజ చేసుకొని ఫ్రెష్ అయ్యి పూజ చేసుకొని మనస్ఫూర్తిగా ఒక టెన్ మినిట్స్ అయినా ఆ దేవుడి దగ్గర టైం స్పెండ్ చేయాలి అనుకుంటాను మనస్ఫూర్తిగా. నాకు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు పక్కన, అలా ఉంటే నాకు ఎందుకో చాలా పాజిటివ్ వైబ్స్ అనేది అనిపిస్తాయి అన్నమాట.
అది సంగతి. మీకు ఎలా అనిపిస్తుంది అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫైనల్గా పూజ కంప్లీట్ అయిపోయింది. ప్రదక్షిణ కూడా చేసుకుని డైరెక్ట్గా సూర్యభగవానుడిగా కదా చేసుకున్నాను. సో ప్రదక్షిణ చేసేసుకొని చక్కగా దండం పెట్టుకున్నాను అనమాట. సూర్యభగవానుడా ఈ రోజు నుంచి ఎండలు అంత గట్టిగా కాకుండా కొంచెమే అని చెప్పేసి ఆ దండం పెట్టుకొని ఫైనల్గా ముగించాను. సో ఫైనల్ పూజ ఇదన్నమాట. ఇంకా అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర చేసుకుని గుడికి వెళ్ళాము. వెళ్ళొచ్చి అక్కడే భోజనం చేసి ఈ డే అనేది అలా ముగించాం అనమాట. Thanks for watching.